Hi friends, welcome back to our channel. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పెండింగ్ బిల్లుల గురించి ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పెండింగ్ బిల్లుల గురించి ఈ వీడియోలో మీకైతే తెలుస్తుంది. రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీ బకాయిలు వెంటనే విడుదల చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు గారు అయితే డిమాండ్ చేశారు. సంఘం జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం కాకినాడ సుందరయ్య భవన్లోని జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుబ్బారావు మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్, మే, జూన్ నెలల్లోని చేసిన ఉపాధి హామీ పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని ఆయనైతే అన్నారు. ఆ రకంగా కోట్లాది రూపాయల బకాయిలు పేరుకుపోయాయనేసి అన్నారు. ఒక్కొక్క కుటుంబానికి దాదాపుగా పదివేల రూపాయల చొప్పున ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు జమ అవ్వాలనేసి చెప్పడం అయితే జరిగింది. దీంతో కూలీలు అనేక ఇబ్బందులు పడుతూ అప్పులు చేసుకొని కుటుంబ జీవనం సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడిని తీసుకొచ్చి కూలీలకు డబ్బులు ఇప్పించడంలో వైఫల్యం చెందిందని విమర్శించారు. ఒక పక్క అధిక ధరలతో సతమతమవుతున్న కూలీలకు చేసిన పనికి కూడా కూలీ రాకపోవడం అన్యాయమని అన్నారు. పేదలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని గొప్పలు చెప్పుకోకుండా కూటమి ప్రభుత్వం కూలీలు చేసిన కూలీ డబ్బులే ఇప్పించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉందని విమర్శించారు. వెంటనే ఉపాధి హామీ కూలీ బకాయిలు ఇప్పించాలని, లేకుంటే ఎక్కడికక్కడ కూలీలను సమీకరించి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలోని సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శకులు టేకుముడి ఈశ్వరరావు, కెఎస్ శ్రీనివాస్, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఉపాధి హామీ పెండింగ్ బిల్లులకు సంబంధించి, అనగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చేసిన ఏప్రిల్, మే, జూన్ నెలల్లో చేసిన ఉపాధి హామీ పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కూలీల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయలేదు. సో ఫ్రెండ్స్, దాదాపుగా పదివేల రూపాయలు పైనే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలకు డబ్బులు అయితే వేయాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి వీలైనంత తొందరలోనే అమౌంట్ అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అయితే పడుతుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా వెంటనే అందజేస్తా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ వీడియోస్ కోసం తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుస్తా. Bye friends, have a nice day. Hi friends, welcome back to our channel. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పెండింగ్ బిల్లుల గురించి ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పెండింగ్ బిల్లుల గురించి ఈ వీడియోలో మీకైతే తెలుస్తుంది.
రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీ బకాయిలు వెంటనే విడుదల చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు గారు అయితే డిమాండ్ చేశారు. సంఘం జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం కాకినాడ సుందరయ్య భవన్లోని జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుబ్బారావు మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్, మే, జూన్ నెలల్లోని చేసిన ఉపాధి హామీ పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని ఆయనైతే అన్నారు. ఆ రకంగా కోట్లాది రూపాయల బకాయిలు పేరుకుపోయాయనేసి అన్నారు. ఒక్కొక్క కుటుంబానికి దాదాపుగా పదివేల రూపాయల చొప్పున ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు జమ అవ్వాలనేసి చెప్పడం అయితే జరిగింది. దీంతో కూలీలు అనేక ఇబ్బందులు పడుతూ అప్పులు చేసుకొని కుటుంబ జీవనం సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడిని తీసుకొచ్చి కూలీలకు డబ్బులు ఇప్పించడంలో వైఫల్యం చెందిందని విమర్శించారు. ఒక పక్క అధిక ధరలతో సతమతమవుతున్న కూలీలకు చేసిన పనికి కూడా కూలీ రాకపోవడం అన్యాయమని అన్నారు. పేదలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని గొప్పలు చెప్పుకోకుండా కూటమి ప్రభుత్వం కూలీలు చేసిన కూలీ డబ్బులే ఇప్పించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉందని విమర్శించారు. వెంటనే ఉపాధి హామీ కూలీ బకాయిలు ఇప్పించాలని, లేకుంటే ఎక్కడికక్కడ కూలీలను సమీకరించి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలోని సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శకులు టేకుముడి ఈశ్వరరావు, కెఎస్ శ్రీనివాస్, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఉపాధి హామీ పెండింగ్ బిల్లులకు సంబంధించి, అనగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చేసిన ఏప్రిల్, మే, జూన్ నెలల్లో చేసిన ఉపాధి హామీ పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కూలీల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయలేదు. సో ఫ్రెండ్స్, దాదాపుగా పదివేల రూపాయలు పైనే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలకు డబ్బులు అయితే వేయాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి వీలైనంత తొందరలోనే అమౌంట్ అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అయితే పడుతుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా వెంటనే అందజేస్తా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ వీడియోస్ కోసం తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుస్తా. Bye friends, have a nice day.